రామంతాపూర్లో జరిగిన ఆర్య వైశ్య సంఘం శ్రీ వాసవి టెంపుల్ ట్రస్ట్ మరియు వాసవి సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారంలో ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేంద్ర పాల్గొన్నారు. నూతన అధ్యక్షులు మరియు కార్యవర్గ సభ్యులు మొదలగు వారితో ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా ఈటెల మాట్లాడుతూ వైశ్యులు చాలా కాలంగా ఊళ్ళలో రైతులకు వ్యవసాయానికి అండగా నిలిచారని, కాలక్రమేణా వారు వృద్ధి చెందుతూ సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా అమెరికాలో స్థిరపడ్డారని కొనియాడారు. ఆర్యవైశ్య సంఘానికి తన సహాయం ఎప్పుడూ ఉంటుందని ఆయన అన్నారు.
నేను నాకు వచ్చి చెప్తా ఉంటుంది అప్పుడప్పుడు, నీకేమరక నాకే చాలామంది పరిచయం, నెక్స్ట్ టైం నేనే అవుతా అంటది. చెప్పినావా మరి నువ్వు చేస్తే నేను బతుకుతున్నా అని అని చెప్పి అడిగినా నేను. ఎందుకంటే నువ్వు చే నువ్వు చేస్తావు కాబట్టి నేను బతుకుతున్నా, కానీ నేను చేయలేను, మరి నువ్వెట్లా నడుపుతావు అంటే సరేలే అని చెప్పి తృప్తి పడుతుంది. ఆమె కూడా శుభాకాంక్షలు చెప్పి పంపించింది, మీకు శుభాకాంక్షలు అందిస్తున్నా. నేను మళ్ళీ ఎప్పుడైనా వస్తా, పురుషులుగా మాట్లాడుకుందాం, ఏమనుకోకుండా. రెండు విషయాలు మాత్రం గుర్తుపెట్టుకోండి. మారిన ఆ బస్తీలలో ఆ వాడకట్లలో చిన్న చిన్న షాపులు పెట్టుకునే వాళ్ళు కొంత ఇబ్బందులు ఉన్నారు. నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, సంపదకు కొదవలేని వాళ్ళు, దాతృత్వానికి కొదవ లేని వాళ్ళు మీరు. ఇవాళ మనకంటే చిన్నగా బతికి ఇబ్బందులు ఉంటున్న వాళ్ళకి మీ ట్రస్ట్ ఏదైతే ఇవాళ పనిచేస్తుందో అది మరింత ఎఫెక్ట్గా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవాలయాలకు ఎంత ఇంపార్టెన్స్ ఉంటుంది నేను చాలాసార్లు చెప్తా ఉంటా, ఫ్లెక్సీల మీద కాదు కావాలి కనపడవలసింది ఫోటోలు, ఇవాళ డాబు దర్పం కాదు కావాల్సింది, ప్రజల హృదయాల్లో ఇంత చోటు సంపాదించుకోవాలని చెప్పి చెప్తాం. రాజకీయ నాయకులు అంటే పైరవికారులు కాదు, రాజకీయ నాయకులు అంటే పైరవికారులు కాదు, రాజకీయ నాయకులు అంటే డాబు దర్పం ప్రదర్శించే వాళ్ళు కాదు. రాజకీయ నాయకులు కావచ్చు, ఇవాటి పాలక మండలి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.